జై మూలవాసి. ఈరోజు మన రాజీవ్ దీక్షిత్ గురించి మాట్లాడాలి అనిపించింది. This is Varaprasad from Hyderabad. Rajiv Dikshit ఆలోచనలు ఈ దేశానికి బాగా ఉపయోగపడేటువంటి ఆలోచనలు. 2009లో పాలేకర్ గారు గ్లోబల్ ఎన్విరాన్మెంట్ అండ్ SPK ప్రకృతి వ్యవసాయం అనే కాన్సెప్ట్ మీద ఆయన సభలు నిర్వహించినప్పుడు సుభాష్ పాలేకర్ హిందీలో చెప్పినప్పుడు రాజీవ్ దీక్షిత్ గారు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. దాదాపు 50 to 60 episodes ఉన్నాయి. అవి కేవలం మన భారతదేశ సంస్కృతిపరమైన స్పిరిచువల్ బేస్డ్ అగ్రికల్చరల్ రిఫార్మ్స్. ఒక్క సుభాష్ పాలేకర్ గారు తప్పితే ఎవరు కూడా ఇండియాలో, భారతదేశంలో ఆ కాన్సెప్ట్ను మాట్లాడిన వాళ్ళు లేరు. సుభాష్ పాలేకర్ గారి రీసెర్చ్ వన్ ఆఫ్ the సహచర ప్రోగ్రామర్గా ఆయుర్వేదం మీద, ప్రకృతి వ్యవసాయ విధానం మీద బాగా కృషి చేయడం జరిగింది. 2008-9లో మేము రాజీవ్ దీక్షిత్ గారి ప్రెస్ మీట్స్ కానివ్వండి, పత్రికా ప్రకటనలు కానివ్వండి, భోపాల్ గ్యాస్ ఇష్యూ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మేము గ్రహించడం జరిగింది. అప్పట్లో ప్రతి సమస్య మీద కొందరు ఉద్యమాలు చేస్తారు. ఆ ఉద్యమాల నేపథ్యంలో చాలామంది స్పందిస్తూ ఉంటారు. అందులో ఒక భాగమే.